అదో ప్రపంచంలోనే చల్లనైన వణికించే సిటీ. మైనస్ డిగ్రీలతో ఉండే అత్యంత శీతల నగరం yakutia లేదా యాకుచ్. రెండు పేర్లున్న ఈ రష్యా నగరం ఎప్పుడూ మైనస్ డిగ్రీల చలిలోనే ఉంటుంది. నిజానికి ఉష్ణోగ్రత మామూలు పది డిగ్రీల తగ్గితేనే మనం ఆ చలిని తట్టుకోలేం. కానీ యాకుటియాలో మాత్రం మైనస్ యాభై డిగ్రీల చలి వాతావరణం ఏడాదికి మూడు నెలల పాటు ఏర్పడుతుంది. మన దేశంలో జమ్మూ కాశ్మీర్లోని పర్వత ప్రాంతాలు సహా కొన్ని దేశాల్లో జీరో డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతుంటాయి. గడ్డ కట్టుకుపోయే చలిలో అక్కడి ప్రజలు రోజువారీ కార్యకలాపాలు ఎలా కొనసాగిస్తారనే సందేహం చాలా మందిని తొలిచేస్తుంటుంది. అలాంటిది యాకుటియాలో అంత ప్రమాదకరమైన చల్లదనపు వాతావరణంలో ఎలా జీవిస్తున్నారన్నది ఆశ్చర్యంగానే ఉంటుంది. కానీ గమ్మత్తు ఏంటంటే అక్కడి వారు మాత్రం అది సాధారణ ఉష్ణోగ్రతగానే భావిస్తారు. చలి ఎవరికైనా చలిగానే ఉంటుంది. అంతటి భీకరమైన చలిని తట్టుకునేందుకు వారు తమ తమ పద్ధతుల్లో ప్రయత్నాలు చేస్తుంటారు. అనాదిగా మైనస్ యాభై డిగ్రీల చలి నుంచి వచ్చే ప్రమాదాల నుంచి తప్పించుకునేందుకు పెద్ద మొత్తంలో ఇంధనాన్ని ఖర్చు చేస్తుంటారు. ఆ వాతావరణంలో వారి వాహనాల ఇంజన్లు ఎప్పుడూ ఆన్లోనే ఉంటాయి. లేదంటే అవి స్టార్ట్ అవ్వడం ఇంపాసిబుల్ అంటున్నారు స్థానికులు. పైగా ఇంజన్ వేడెక్కడం వల్ల చుట్టూ ఉన్న వాతావరణం కూడా కాస్త వెచ్చగా మారుతుందని చెప్తున్నారు. శరీరంలో వేడి రగలడం కోసం నిత్యం హై ప్రోటీన్ ఉండే మాంసాహారం తీసుకుంటారు. అయితే మాంసం తినడం వల్ల శరీరంలో వేడి పుడుతుందని ఎక్కడా ఆధారాలు లేవు. దీనికి శాస్త్రీయ ఆధారాలేమి లేవు. వండుకోగా మిగిలిన మాంసాన్ని ఇంటి కిటికీల వద్ద వేలాడదీస్తారు. ఇలా చేయడం వల్ల చలి వాతావరణంలో మాంసం పాడవకుండా ఉంటుంది. ఇది మాత్రం నిజం. ఎందుకంటే బయట వాతావరణం మన ఇళ్లలోని రిఫ్రిజిరేటర్, డీప్ ఫ్రీజర్ మాదిరిగా ఉంటుంది. అలాగే చలి శరీరంలోకి చొచ్చుకు రాకుండా ఉండేందుకు ఐదారు రకాలైన దుస్తులు ధరిస్తారు. చలిని తట్టుకోవడం కోసం నగరంలో ప్రత్యేక స్వెటర్లు కూడా ఉంటాయి. మహిళలు ఐదారు స్వెటర్లు ధరించి లావుగా కనిపిస్తుంటారు. ఈ మంచు నగరంలో ఎటు చూసినా తెల్లగా దట్టమైన మంచుతో కప్పబడి ఉన్న రోడ్లు, పొగ మంచుతో నిండిన వీధులే కనిపిస్తాయి. యాకుచ్ నగరంలో మధ్యాహ్నం సమయంలోనే కాస్త వెలుగు కనిపిస్తుంది. మిగిలిన సమయాల్లో వీధి లైట్లు ఎంత ప్రకాశవంతంగా ఉన్నా అక్కడి చీకట్లను తరవడంలో ఓడిపోతుంటాయి. యాకుచ్ గురించి అంతగా అవగాహన లేని వాళ్ళు అక్కడ చలిని తట్టుకోలేరు. ఏమాత్రం రక్షణ లేకపోయినా ఆ భయంకర చలి కారణంగా వారి చర్మం ఫ్రాస్ట్ బైట్ కు గురవుతుంది. రష్యా రాజధాని మాస్కో నగరంలోని విమానాశ్రయంలో విదేశాల నుంచి ఈ నగరాన్ని చూసేందుకు వచ్చే పర్యాటకులు కనిపిస్తారు. అడ్వెంచరస్ టూరిజం కోసం యాకుటియాకు వస్తుంటారు. వారు ఎయిర్పోర్ట్ లో ల్యాండింగ్ కు ముందు చల్లదనం గురించిన జాగ్రత్తలు వివరిస్తుంటారు. అంతేకాదు, ఇక్కడికి వచ్చే విమానాల్లో సైతం చలిపులిని తట్టుకునేందుకు ప్రత్యేక ఏర్పాట్లు ఉండటం విశేషం. అయితే మొదట కనిపించే మైనస్ ఇరవై డిగ్రీల చలిని తట్టుకోవడం పూర్తి కాకముందే అది రాత్రి సమయానికి పీక్స్ లోకి చేరుకుంటుంది. అంటే మైనస్ యాభై డిగ్రీలకు చేరుకుంటుందన్నమాట.
టూరిస్టుల కోసం ఇక్కడ ఐస్ స్కూటర్లు కూడా రెంటల్ గా లభిస్తాయి. మామూలు వాహనాలైతే ఇక్కడ పేరుకుపోయే మంచుపై జర్రున జారిపోవడం ఖాయం. కానీ ఈ ఐస్ స్కూటర్లకు జారిపోకుండా ఏర్పాట్లుంటాయి. రోడ్డు మధ్యలో మంచులో కూరుకుపోయిన కార్లు ఇక్కడ సర్వసాధారణంగా కనిపిస్తుంటాయి. రష్యాలోని ఈ తరహా వాతావరణం ఉంటుంది. కానీ ధ్రువ ప్రాంతానికి దగ్గరగా ఉండే యాకుచ్ ప్రాంతంలో మాత్రం ఇతర ప్రాంతాల ప్రజలకు దుర్భరంగానే ఉంటుంది. మంచుతో గడ్డ కట్టుకుపోయే ఆహార పదార్థాలు వారికి నిత్యం సవాలుగానే ఉంటాయి. ప్రతిదీ వేడి చేసుకుంటే కానీ ఇవి ఉపయోగంలోకి రావు. స్థానికంగా ప్రవహించే లేనా రివర్ శీతాకాలంలో మంచు పలకలతో నిండిపోయి కనిపిస్తుంది. నిండు వేసవి కాలంలో మాత్రమే ఇందులోని నీరు ప్రవహిస్తూ కనిపిస్తుంది. అయితే సూర్యాస్తమయం సమయంలో అక్కడి అందాలు జనానికి కనువిందు చేస్తుంటాయి. రాత్రి సమయంలో అక్కడ ప్రత్యేకమైన వాతావరణం ఏర్పడుతుంది. స్ట్రీట్ లైట్లతో రంగులు కూడా విరజిమ్మే ఆ వాతావరణంలో ప్రయాణించడం ఓ అందమైన అనుభవంగా మిగిలిపోతుంది. లేనా రివర్ కు ఆనుకుని ఉన్న ఐలాండ్స్ లో పాపులేషన్ కేవలం పదకొండు వేలు మాత్రమే. ఇంతటి దుర్భర వాతావరణంలోనూ వారు అక్కడే నివసిస్తుండడం వింతగా అనిపిస్తుంది. ఈ దీవులను కలిపే లేనా రివర్ వేసవికాలం మినహా మిగిలిన సమయంలో గడ్డ కట్టుకుపోయి కనిపిస్తుంది. ఇక్కడ పీక్ సీజన్ లో మైనస్ అరవై డిగ్రీల వరకు చలి వాతావరణం ఏర్పడినప్పుడు నోట్లోని లాలాజలం కూడా గడ్డ కట్టుకుపోతుందట. అయితే ఇంతటి అసాధారణ వాతావరణంలో జీవించే గుర్రాలు ఒళ్ళంతా వెంట్రుకలతో కనిపిస్తాయి. కారులో ప్రయాణిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఏ వైపుకో జారిపోయి మంచులో కూరుకుపోవడం జరుగుతుంది. ఆపై దాన్ని తీసేందుకు రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుంది. కాల్ రాగానే సాయం అందించేందుకు సదరు రెస్క్యూ టీం బృందాలు రెడీగా ఉంటాయి. అలా అక్కడి ప్రభుత్వం ఇటువంటి ప్రమాదాల గురించి జాగ్రత్తగా ఏర్పాట్లు చేసింది. ఎక్కువగా కరెంటుపై ఆధారపడే ఇక్కడ ప్రజలకు తరచూ ఇబ్బందులు తప్పవు. కరెంట్ తరచూ పోతూ వస్తూ ఉంటుంది. అది ఇక్కడ వారికి కష్టంగానే ఉంటుంది. ఎప్పుడూ దట్టంగా కురిసే మంచు కారణంగా విద్యుత్ లైన్లు ట్రిప్ అవుతూ ఉంటాయి. దాంతో ఇంట్లోని ఫైర్ ప్లేస్ మాత్రమే వారిని చలి నుంచి కాపాడుతుంది. అందుకే వారి ఇంట్లోనే మంటలు వేసుకునే ఏర్పాట్లు చేసుకుంటారు. వారికి కావాల్సిన వంట చెరుకును ప్రభుత్వమే సరఫరా చేస్తుంది. తరచూ మిలిటరీ వాహనాలు కర్ర దుంగలను సప్లై చేస్తూ కనిపిస్తాయి. వాటిని మండిస్తే తప్ప ఇళ్లల్లో వేడి పుట్టే అవకాశం ఉండదు. ఆ మంచు రహదారుల్లో మిలిటరీ వాహనాలు మాత్రమే నడుస్తుంటాయి. ప్రజల అవసరాలను అవే తీరుస్తాయని స్థానికులు చెబుతున్నారు. ఇక్కడకు వచ్చిన ప్రతి ఒక్కరిని అత్యధికంగా ఆకర్షించే ఒకే ఒక్క అంశం ఇక్కడి ఉద్యానవనాలని చెప్పాలి. ఈ ప్రత్యేక నగరంలో ఎక్కడ చూసినా ప్రకృతి సౌందర్యం విరబూసి కనిపిస్తుంది. కాకపోతే మంచు కురవడంతో తెల్లటి అందాలు కూడా వాటికి తోడవుతాయి. యాకుచ్ నగరంలోని అద్భుతమైన ఉద్యానవనాల్లో సుందరమైన ప్రకృతి ఇక్కడికి వచ్చే టూరిస్టులను మైమరిచిపోయేలా చేస్తుంటుంది. ఈ నగరం గురించిన విషయాలు పదహారు వందల ముప్పై రెండు నాటి నుంచే ప్రస్తావనలో ఉన్నాయి. ఆనాడు తిరుగుబాటుదారులకు వ్యతిరేకంగా రక్షణ కోసం యాకుచ్లో రష్యన్లు లెన్స్కీ జైళ్లను నిర్మించారు. ఈ ప్రతిష్టాత్మక జైలు నిర్మాణం యాకుచ్ నగరానికి పునాది పడేలా చేసిందని చరిత్రకారులు చెప్తున్నారు.
యాకుచ్ వద్ద ఇది మొట్టమొదటి రష్యన్ సైనిక స్థావరంగా చెబుతున్నారు. ఆ తర్వాత ఈ ప్రాంతానికి సైబీరియా వచ్చి చేరింది. ఆపై పంతొమ్మిది వందల వరకు ఇది సైబీరియన్ ప్రావిన్స్ లో భాగంగా ఉండేదని చరిత్ర చెబుతుంది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో యాకుచ్ రిపబ్లిక్ యొక్క రాజధానిగా అధికారికంగా గుర్తించబడింది. ఈ నగరంలోని అనేక చారిత్రక కట్టడాలు, నిర్మాణాలు రంగులతో నిండి ఉండి చాలా అందంగా కనిపిస్తాయి. ముఖ్యంగా ఈ ప్రాంతపు సుదీర్ఘమైన చరిత్ర ఇక్కడ కట్టడాలు, ఇళ్ల నిర్మాణాల్లో కనిపిస్తుంది. స్థానిక ప్రజలు తమ ప్రాంతాన్ని చూసేందుకు వచ్చే టూరిస్టులతో చాలా స్నేహంగా ఉంటారు. ఎక్కువగా ఈ ప్రాంతంపై పరిశోధనకు వచ్చే శాస్త్రవేత్తల కారణంగానే చరిత్రలో యాకుచ్ విశిష్టత బయట ప్రపంచానికి తెలిసింది. ఇక్కడ ఫ్రెండ్షిప్ మ్యూజియం లీనా నది ఒడ్డునే ఉంటుంది. అందులో yakutia ప్రాంతం గురించిన విశిష్టతలను ప్రతిబింబిస్తూ ఉంటుంది. ప్రస్తుతం యాకుచ్ ఓ చక్కటి పర్యాటక సంస్కృతి కేంద్రంగా విలసిల్లుతుంది.